హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు ఉన్నారో వారందరికీ పోషణ యోజన కింద కేంద్ర మంత్రి అంటే నరేంద్ర మోడీ గారు మనకి సంక్రాంతి కానుక బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ బోనస్ అనేది ఎవరెవరికి ఇస్తారు ఇప్పుడు మనం చూసుకుంటే, ఎవరైతే మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో అటువంటి వారికి టీచర్లు కానీ మరియు హెల్పర్లు కానీ ఆ స్కీమ్ తీసుకొని వచ్చినాడు. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఆ స్కీమ్ అనేది నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. సో పోషణ యోజన అనే పథకం ద్వారా ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు ఉంటారో వారికి బోనస్, హెల్పర్లకి యాభై వేలు, టీచర్లకి లక్ష రూపాయలు బోనస్ అనేది ఇస్తున్నట్లు మనకి డిసెంబర్ ఇరవై ఇరవై ఆరో తేదీన మనకి ఆ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ఈ జిల్లాల వారికి మాత్రమే ఇస్తున్నారు. ఆ జిల్లాలు ఏంటి ఇప్పుడు మనం చూస్తే, ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు ఈ జిల్లాల్లో ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగులు అంగన్వాడీ కేంద్రాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో అటువంటి వారికే ఇది మనకి వర్తిస్తుందని తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.